అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ ఐఆర్లపై ప్రభుత్వంపై ఆశాభావం. ఉద్యోగులకు త్వరలో మంచి రోజులు. సో ముప్పై శాతంతో ఐఆర్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముప్పై శాతంతో ఐఆర్ను ప్రకటించాలి. ఆర్థిక అంశాలు, ధరల సూచికలను పరిశీలించి కొత్త పీఆర్సీ కమిటీ చైర్మన్ ప్రభుత్వానికి ఐఆర్ శాతాన్ని ప్రతిపాదించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం కొత్త పీఆర్సీ కమిటీని పునర్వ్యవస్థీకరణ చేయలేదు. ప్రభుత్వం ఇప్పటికైనా పీఆర్సీకి సంబంధించి కొత్త కమిటీ నియమించి సూత్రప్రాయంగా ఐఆర్ను ప్రతిపాదింపజేసి ఐఆర్ ప్రకటనకు నాంది పలకాల్సి ఉంటుంది. ఇక పదకొండవ పీఆర్సీకి తగ్గకుండా ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించాలని యావత్ ఉద్యోగుల ఆశను కూటమి ప్రభుత్వం నెరవేర్చాల్సి అయితే ఉంది. ప్రభుత్వం సానుకూల వాతావరణంలో సంఘాలతో చర్చలు జరిపి సాగవేతకు ప్రభుత్వంపై ఆశాభావం. పీఆర్సీ ఆలస్యంగా ఇవ్వడం వల్ల పదవీ విరమణ చెందే ఉద్యోగులపై ప్రభావం చూపనుంది. దీనివల్ల పెన్షన్ ఆర్థిక లావాదేవీలు బాగా తగ్గే అవకాశం అయితే ఉంది. కమ్యూటేషన్ చెల్లింపులో మార్పులు అయితే ఉండవు. దీంతో లక్షలాది రూపాయల నష్టపోవాల్సి అయితే వస్తుంది. పీఆర్సీ నోషనల్ పీరియడ్ ప్రభుత్వం నిర్ణయించే కాలాన్ని బట్టి ఇప్పటి నుండి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు పదవీ విరమణ చెందే వారిపై ఆర్థికపరమైన నష్టాలు అయితే ఉంటాయి. ప్రతిసారి కూడా పీఆర్సీ అమల్లో జరుగుతున్న జాప్యం వలన లక్షలాది రూపాయలు బకాయిలు ఉద్యోగులు నష్టపోవాల్సి అయితే వస్తుంది. సకాలంలో పీఆర్సీ కమిటీలు మధ్యంతర భృతి చెల్లిస్తే సమస్య అయితే ఉండదు. అయితే గత ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా ఐఆర్ ఇరవై ఏడు శాతం కంటే తక్కువ ఫిట్మెంట్తో ఇరవై మూడు శాతంతో పీఆర్సీ వేయడం వల్ల ఉద్యోగుల వేతనాల ధరలకు అనుగుణంగా పెరగలేదు. ప్రస్తుత ప్రభుత్వం దీన్ని గమనించాల్సి అయితే ఉంటుంది. కావున నోషనల్ పీరియడ్ రెండు వేల ఇరవై మూడు జూలై నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సూత్రప్రాయంగా సూచించాల్సి అయితే ఉంటుంది. సదరు కాలానికి పెన్షన్ ఆర్థిక లాభాలు సవరణ చేసుకుంటకు అవకాశం కల్పించాల్సి అయితే ఉంటుంది. ప్రస్తుత ధరలు, ద్రవ్యోల్బణం సమన్వయం పరుచుకుని పీఆర్సీ ఐఆర్లు ముందుకు తీసుకువస్తారన్న ఆశాభావం ఉద్యోగుల్లో ఉంది. దీన్ని నెరవేర్చేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాల్సి అయితే ఉంది. మరీ ఆలస్యమైతే ఉద్యోగులకు నష్టమే అని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలందరూ కూడా ఈ ఫిట్మెంట్ పీఆర్సీ అనేది ఐఆర్ అనేది ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు.